Two, three, four, five, six, seven. Okay, attention.
Good morning అందరికీ. మరి మనకి ప్రభుత్వము ఈ సమ్మర్లో మీరు ఖాళీగా ఉండకుండా ఒక 15 డేస్ కొరకి ఒక మంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సమ్మర్ క్యాంప్ అనే పేరుతోని స్టార్ట్ చేయడం జరిగింది. మరి అందుకు గాను మనము 3-4 డేస్ నుంచి మీకు అడ్మిట్ చేసుకోవడం జరిగింది. 100 మెంబర్స్ మీరు దీనికి టార్గెట్, 100 మెంబర్స్ అయిపోయినరు. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా ఎవరైనా ఆబ్సెన్స్ కానీ అది కావచ్చు, మీరు రావచ్చు. మరి ఈ సమ్మర్ క్యాంప్లో మీరు నేర్చుకోబోయేటటువంటి ఇందాక సార్ చెప్పినటువంటి ఏవి అంటే డ్యాన్స్ ఉంటుంది, తర్వాత కరాటే, యోగా, ఎంబ్రాయిడరింగు, తర్వాత ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేటటువంటి కరాటే కిందనే వస్తుంది. ఈ మూడు యాక్టివిటీస్ మెయిన్ ఉంటాయి. డ్యాన్స్కు గాను మన రాజేష్ సారు ఇందాక మీరు చూశారు, నేర్పిస్తుండగా. సో సార్ డ్యాన్స్కు, ఇంకా శ్రీనివాస్ సార్ అని మనకి కరాటే యోగాకి వస్తున్నారు, మేడం గారు ఉన్నారు. సో వీటిని మీరు ఈ అవకాశాన్ని, ఇది ప్యూర్లీ ఫ్రీ, ఇది ఎటువంటి ఏమీ దీనికి రుసుము లేదు, ఏమీ లేదు, ఫీ లేదు. కాబట్టి ఈ కార్యక్రమం ఇదే మనకు వెన్యూ ZPHS సిరికొండ high school. దీనికి గాను మీరు 8 ఓ క్లాక్కి వచ్చేసి 12 ఓ క్లాక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. తర్వాత మధ్యలో మీకు స్నాక్స్ ఉంటుంది. ఆ స్నాక్స్ ఒక బ్రేక్ అన్నమాట మీకు. ఆ బ్రేక్ ఒక 10 మినిట్స్ ఇచ్చేసి మళ్ళీ తదుపరి క్లాసు స్టార్ట్ అయ్యి 12కి మీరు మీ ఇంటికి వెళ్ళిపోతారు. సో ఒకవేళ మీకు దూరం ఉండి వెహికల్ అందుబాటులో లేకుంటే ఆ కన్సర్న్ టీచర్ను మాకు ఇక్కడ కరెస్పాండెంట్ లాగా ఒక కోఆర్డినేటర్ లాగా ఒక టీచర్ ఉంటారు, వాళ్ళని అడిగేసి మీరు ఈజీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీరు ఏ విధంగా మార్నింగ్ వచ్చారో ఆ విధంగానే వెళ్ళిపోవాలా. మధ్యలో వెళ్ళిపోతా అని ఎక్కడనో లేట్ అంటే వెయిట్ చేయడం అటువంటి చేయొద్దు, ఇంటికి వెళ్ళిపోవాలి. తర్వాత అందరి కన్సర్న్ యొక్క మీ ఫోన్ నంబరు, ఆధార్ తీసుకురండి మధ్యలో మీరు క్లాస్కి వచ్చినప్పుడు. అదేంది కానీ ఫోన్ నంబర్ చాలా ఎమర్జెన్సీ, తర్వాత ఇంపార్టెంట్ కూడా ఫోన్ నంబరు. మీరు ఇంటికి చేరిందా లేదా మాకు అప్పుడప్పుడు ఫోన్లు కూడా చేస్తాం. సో ఈ క్యాంపును మరి మీరు పూర్తి స్థాయిలో వినియోగించుకుంటారని, మరి దీంట్లో మీరు ఇందాక సార్ సెల్ఫ్ డిఫెన్స్ అన్నారు. మీ మీ యొక్క ధైర్యానికి ఉన్నటువంటి యోగా లాంటి, తర్వాత ఈ సెల్ఫ్ డిఫెన్స్కి సంబంధించిన కరాటే లాంటివి నేర్చుకుంటే ఇవి మన జీవితంలో ఉపయోగపడేటటువంటి స్కిల్స్. వీటిని మీరు నేర్చుకుంటారని అనుకుంటూ, మరి నేను సిరికొండ MEO రాములు సార్ను, తర్వాత సార్ ఇక్కడ హెచ్ఎం హై స్కూలు, సార్ ఏమో డ్యాన్స్ మాస్టరు, తర్వాత పేరెంట్స్ అందరికీ మరొకసారి, మరి ఈ క్యాంప్కు ఇచ్చేసినటువంటి మీకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మరి మంచి నేర్చుకుంటారని అనుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Ready? One. Stomach punch only. Okay? This position. Two. Four. Five. Six. Seven. Eight. Nine. 10. One. Two. Three. This stomach punches. Okay. One. K అనండి. Okay. Ready? Sound only. One, two, three. Counting వద్దు. Ready? Two. Lovely. One. Two. Three. Four. Five. Six. Seven. Eight. Nine. 10. One. Two. Three.
విద్యార్థులు, ఈ రోజు మనకి స్పెషల్ డే. ఎందుకంటే ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే, పిల్లలు ఎండాకాలంలో టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ అమూల్యమైన సమయాన్ని ప్రాపర్ గా యూటిలైజ్ చేయట్లేని ఉద్దేశంతో సమ్మర్ క్యాంప్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులలో మీకు నైపుణ్య అభివృద్ధికి సంబంధించి వివిధ అంశాల్లో మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఇది 1 మంత్ ఉంటది మనకి. ఈ టైంలో మీ అందరికీ స్నాక్స్ కూడా అందజేయడం జరుగుతుంది. అంటే పోయినసారి మనం 10th క్లాసులకు ఎట్లయితే స్నాక్స్ ఇచ్చినామో, సో ఈ క్యాంప్ జరిగిన రోజులు మధ్యలో మీకు స్నాక్స్ అందజేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో మీకు యోగా, కరాటే, ఈ సమ్మర్ క్యాంప్లో మీకు యోగా, కరాటే, ఎంబ్రాయిడరీ, స్టిచ్చింగ్ మొదలగు అంశాలపై మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతిరోజు క్యాంప్కి ఖచ్చితంగా అటెండ్ కావాలి. అటెండ్ అయితేనే మీకు అన్ని అంశాల్లో సరైన పట్టు వస్తుంది. ఈ నైపుణ్య అభివృద్ధి ద్వారా మీకు భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యల్ని మీరు మీ పర్సనల్గా, అంటే మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీ మీద మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎలాంటి సమస్యనైనా కూడా మీరు పరిష్కరించగలుగుతారు. అంటే మీ పైన మీకు నమ్మకం కలిగించడానికి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా అందరూ ప్రతిరోజు వస్తూ యూజ్ చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
పైన ఓం చెప్పండి. ఓం. ఆంగికం భువనం యస్య.
వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం. రైట్, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ సముద్ర వసనీ దేవి పర్వతస్తన మండలే నాట్యం కరిష్యే భూదేవి పాదఘాతం క్షమస్వ మే. తాం తకిట తక తక్కిట కిట తక ధీం తకిట తక దిక్కిట కిట తక తోం తకిట తక తొంగిట కిట తక నం తకిట తక నంగిట కిట తక తాం తకిట తక తక్కిట కిట తక ధీం తకిట తక దిక్కిట కిట తక తోం తకిట తక తొంగిట కిట తక నం తకిట తక నంగిట కిట తక తాం తకిట తక తాం తాం తకిట తక తాం తాం తకిట తక తాం. ఓకే.